బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున ఎల్కతుర్తిలో జరగనున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని యాభై ఆరవ డివిజన్ అధ్యక్షులు భూక్యా సాంబయ్య నాయక్ అన్నారు. నేడు ఉనికిచెర్లలో జరిగిన యాభై ఆరవ డివిజన్ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొని, పార్టీకి డివిజన్లో ఎవరు అండలేనప్పటికీ ఇంతమంది పాల్గొని విస్తృత సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందని, మన డివిజన్ నుంచి అత్యధిక స్థాయిలో సభకు హాజరై మన సత్తా ఏందో చూపాలని, మళ్ళీ కేసీఆర్నే కోరుకుంటున్నారని తెలంగాణ ప్రజలు ఈ సందర్భంగా అన్నారు.
కుటుంబ సమేతంగా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఎవరితో పార్టీతో కాంగ్రెస్ వారి వ్యక్తులతో ఎవరైనా గొడవ అయినా, కావాల్సుకొని మమ్మల్ని దాడి చేసినా కాపాడేటోడు లేరు. అయినప్పటికీ పార్టీ మీద, కేసీఆర్ మీద ఉన్న ప్రేమ, కారు గుర్తు అంటే ప్రేమతో కట్టుబడి ఉండి స్ట్రాంగ్ ఉన్న కార్యకర్తలను రాజన్న మీరు గుర్తించాలి. దయన్న మంత్రి వారి పిఏ గారు ఉన్నారు సామన్న, మంత్రి దృష్టికి తీసుకుపోవాలి. లక్కీ ఏంటంటే మాకు ఇప్పుడు ఇన్ఛార్జ్ ఒక నలభై యాభై సంవత్సరాల అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన.
Okay, start.
BRS party యాభై ఆరో డివిజన్ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ సమావేశానికి పార్టీ కార్యకర్తలు పిలవంగానే పెద్ద ఎత్తున పాల్గొని ఉనికిచర్లో జరుగుతున్నటువంటి ఇరవై ఐదు సంవత్సరాల వసంతాల బీఆర్ఎస్ పార్టీ మీటింగ్కి ఏ విధంగా ఏర్పాట్లు చేసుకోవాలనే విషయంలో మేము ఇక్కడ రివ్యూ చేసుకున్నాం. ఆ మీటింగ్ని ఏది ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఎల్కతుర్తిలో జరిగినటువంటి ఆ సమా మీటింగ్కి ఘనంగా జరిగేటట్టు, పెద్ద ఎత్తున పండుగ జరిగే జరిగేటట్టు మేమందరం యాభై ఆరో డివిజన్ నుంచి పెద్ద ఎత్తున ఒక ఎనిమిది వందల మందితో ఏ, ప్రజలు చాలా ఆనందంతో, కార్యకర్తలు చాలా ఆనందంతో కేసీఆర్ని చూడాలనే ఒక, ఒక పట్టుదలతో ఉన్నారు. గత one one and half year నుంచి ఏ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను తిప్పికొట్టాలి, మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకోవాలి అని చెప్పి వన్ అండ్ హాఫ్ ఇయర్లో రేవంత్ రెడ్డిని బుద్ధి చెప్పాలనే ఒక సంకల్పంతో ప్రజలు, ఆ, కార్యకర్తలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాబోయే ఇరవై ఏడో తారీఖు ఘనంగా పండుగను బీఆర్ఎస్ పార్టీ జరుపుకునే కార్యక్రమంలో యాభై ఆరో డివిజన్ ప్రజలుగా మేము కూడా సక్సెస్ చేయాలని పూనుకున్నాం. బుక్కే సాంబయ్య నాయక్, యాభై ఆరో డివిజన్ పార్టీ అధ్యక్షులు.